హలో ఫ్రెండ్స్, ఎవరు కూడా భయపడద్దండి. ఎందుకంటే చాలామంది యొక్క 15th నుంచి, July 15th నుంచి ఒక అప్డేట్ వచ్చింది. అంటే AI videos and another content ఉపయోగించిన మొత్తం అంతా వాళ్ళ ఛానల్స్ మానిటైజేషన్ తీసేస్తుంది అండ్ ఆల్రెడీ అలాంటి పెట్టినటివి మానిటైజేషన్ కాదు అనేసి రూల్స్ వచ్చాయి కదా. అలాగే చాలా వరకు చాలా మంది భయపెడుతున్నారు అనమాట రోజు. అంటే ఎలా ఉందంటే కనుక 15th ఏం జరుగుతుంది, అసలు మన ఛానల్ ఉంటుందా లేదనేసి ప్రతి ఒక్క యూట్యూబ్ యూజర్ కూడా భయపడుతూ ఉన్నారు. అయితే ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కనుక యూట్యూబ్ గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఫస్ట్ వార్నింగ్ ఇస్తారనమాట. అంటే ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, అంటే ఏఐతో కొన్ని మనకు తెలియనప్పుడు ఉపయోగించుకొని ఉంటాం. అండ్ అనదర్ కంటెంట్ అదే 10 సెకండ్స్ ఆ 20 సెకండ్స్ అలా తీసుకొని వాళ్ళ కంటెంట్ కూడా మనం ఉపయోగించింటాం. అందువలన మనం కూడా భయపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి యూట్యూబ్ ఏం చెప్తుంది, 15th అంటే ఈ మంత్ 15th లోపల మీరు ఏ పెట్టినారో మాకు సంబంధం లేదు, కానీ ఈ మంత్ 15th నుంచి మీరు పెట్టే కంటెంట్ ఎలా ఉండాలంటే మీ ఓన్ కంటెంట్ అయి ఉండాలి. ఏఐ వీడియోస్ ఉపయోగించకూడదు, అనదర్ వాళ్ళ కంటెంట్ ఉపయోగించి వాళ్ళకి వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టకూడదు, అప్లోడ్ చేయకూడదు అనేసి వాళ్ళ ఒక రూల్ అనేది ఒకటి పాస్ చేశారనమాట. అంటే ఈ మంత్ July 15th నుంచి అది మేము స్టార్ట్ చేస్తామని అది మట్టుకే వాళ్ళు చెప్పింది. కానీ తెలియని వాళ్ళు వ్యూస్ కోసం అండ్ వాళ్ళ కంటెంట్ ఎలా అంటే చాలా మందికి రీచ్ కావాలనేసి లేనిపోనివన్నీ కూడా భయాందోళన, అంటే thumbnails అమ్మో వెళ్ళిపోతుంది మన ఛానల్, మన ఛానల్ గోవింద్, ఇలా చాలా అంటే చాలా పెట్టుకుంటూ వచ్చారు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క యూజర్ కూడా యూట్యూబ్ వదులుకోదు. యూట్యూబ్ ప్రతి ఒక్క కంటెంట్ యూజర్ని కూడా అలాగనే పట్టుకొని ఉంటుంది. I think అంటే ఏ కంటెంట్ యూజర్ని వదులుకోదు. కాబట్టి వాళ్ళు చెప్పిన ప్రకారం ఎవరికి ఏమి జరగదనమాట. అంటే ఏ ఛానల్కి ఏం జరగదు. వాళ్ళు చెప్పారు, ఏం చెప్పారు క్లారిటీగా, ముందు వరకు ఏం జరిగా మాకు సంబంధం లేదు, అప్డేట్ వచ్చినప్పటి నుంచి మేము చెప్పిన రూల్స్ మీరు ఫాలో కావాలి. అలా ఫాలో అవుతేనే నెక్స్ట్ మీరు మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతారు. అండ్ మీ మానిటైజేషన్ కంప్లీట్ అయ్యి మీరు రెవెన్యూ జనరేట్ చేసుకోవాలన్నా కూడా మా రూల్స్ ఫాలో అయ్యి ఉంటేనే మీకు అమౌంట్ వస్తుంది అనేసి వాళ్ళు క్లారిటీగా చెప్పడం జరిగింది అక్కడ. కానీ చాలామంది ఏం చెప్తున్నారంటే వేరే వాళ్ళు కంటెంట్ ఉపయోగించుకోవడం వల్ల వాళ్ళు స్ట్రైక్ వేస్తారు. అలా ఏముండమంట, 10 సెకండ్స్ ఉపయోగించుకుంటే ఏం కాదు నార్మల్గా. అలా కాకుండా ఫుల్ వీడియో పెడితే కనుక వాళ్ళు స్ట్రైక్ వేసే అవకాశం ఉంటుంది. ఇంకా మెయిన్గా ఇక్కడ చెప్పాల్సింది ఏమంటే, ఇప్పుడు మనం వీడియో తీసింది కరెక్ట్గా July 14th 8 అవుతుంది. సో మనం ఇంకా ఏముంది, 4 అవర్స్ ఉంటే ఇంకా మంత్ డే కూడా మారిపోతుంది. July 15th update అనేది కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. కావాల్సింటే నేను చెప్పిన రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం మనం చెప్పేది ఏమిటంటే ఎవ్వరు కూడా కంటెంట్ యూజర్స్ ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఈ రోజు వరకు మీరు ఎటువంటి కంటెంట్ పెట్టారో, ఏఐ వీడియోలు ఏం పెట్టారో అండ్ వేరే వాళ్ళ కంటెంట్ పెట్టారో, ఈ రోజు వరకు ఏం పెట్టిందో వాళ్ళకి సంబంధమే లేదనమాట. రేపటి నుంచి అలాంటి కంటెంట్ అనేది మీ యొక్క ఛానల్లో పోస్ట్ చేయకండి. ఎందుకంటే అలా చేయడం వల్ల మీకు ఫస్ట్లో నార్మల్గానే పోవచ్చు, కానీ యూట్యూబ్ అనేది అప్డేట్ అవుతుంది మంత్లీ మంత్లీ. మేము ఛానల్ని ప్రతి ఒక్క వీడియో కూడా వెరిఫికేషన్ చేస్తూ ఉంటారు. అప్పుడు బై మిస్ చిక్కినామనుకో రీయూజ్డ్ కంటెంట్ లేదంటే కాపీ రైట్ క్లైమ్ ఇవన్నీ పడతా వస్తాయి అనమాట. కమ్యూనిటీ గైడ్లైన్స్ వార్నింగ్ ఇవన్నీ పడతా వస్తాయి. ఇవన్నిటి నుంచి మనం తప్పించుకోవాలి, మనం ముందుకు పోవాలి, మన ఛానల్లో నిదానంగా అయినా మన ఓన్ కంటెంట్ ముందుకు రీచ్ తీసుకొని వెళ్ళాలి అంటే ఒక్కటే మన ముందర ఉన్నది మన ఓన్ కంటెంట్. ఒకటి ఇంకొకటి ముఖ్యంగా ఏమంటే కనుక మన వీడియోస్కి బ్యాక్గ్రౌండ్ కూడా ఇస్తూ ఉంటాం, అది కూడా మీరు ఇవ్వద్దండి. ఎందుకంటే డైరెక్ట్గా చెప్పండి, ఆ బ్యాక్గ్రౌండ్ ఇవ్వడం వల్ల బాగుంటుంది. కానీ ఈ అప్డేట్ ఎలా అంటే ముందుకి ఇప్పటికి జనరేషన్ మారిపోయే కొద్దీ వేలల్లో ల్యాక్స్లో పర్ డే యూట్యూబ్లోకి న్యూ యూజర్స్ ఎంటర్ అవుతూ ఉన్నారు. వీళ్ళకి అనుగుణంగా అంటే మనం చేసే పని బట్టే, మనం తీసుకున్న కొన్ని కండిషన్స్ బట్టి యూట్యూబ్ అప్డేట్ అవుతూ వస్తుంది. యూట్యూబ్లో రూల్స్ అండ్ టర్మ్స్ అన్ని తీసుకొని వస్తూ ఉంటారు యూట్యూబ్ వాళ్ళు. కాబట్టి మనమైతే కనుక ఎటువంటి కంటెంట్ పెట్టాలనేదంటే ఓన్ కంటెంట్ పెట్టాలి. ఇంకా ముఖ్యంగా దీనిలో మీరు అయితే భయపడాల్సిన అవసరమే లేదు. రేపుతో మన ఛానల్స్లో ఉన్న వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటిని మ్యాక్సిమం అన్లిస్ట్లో పెడతారు. ఏఐ వీడియోస్ అవన్నీ ఏమన్నా ఉంటే, లేదంటే మనకి ఒక మెయిల్ వస్తుంది, ఇంకటి నుంచి మీరు ఇలాంటి వీడియోస్ పోస్ట్ చేయొద్దండి, పోస్ట్ చేసినారనుకో మళ్ళీ తర్వాత మేము మీ పైన కొద్దిగా ఫస్ట్ జస్ట్ వాళ్ళు వార్నింగ్ లాగా మనకు చెప్తారు. మళ్ళీ తర్వాత మనం అది కూడా వినకుండా ఏమవుతుంది మీతో అని చెప్తే కానీ వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. ఎందుకంటే ఆటోమేటిక్ మిషన్స్ అనమాట. కాబట్టి ఒక్కటే చెప్తాను ఈ వీడియోలో, ఎవ్వరు కూడా మీరు భయపడద్దండి. యూట్యూబ్ అందరికీ కూడా సహాయం చేస్తుంది, యూట్యూబ్ ఎవరిని వదులుకోదు. అండ్ మెయిన్గా వాళ్ళు చెప్పింది ఏమంటే ఇదే అనమాట. దీని ప్రకారమే ఫాలో అవుతాం మనము, అందరూ కూడా సక్సెస్ అవుదాం. Okay, thank you for watching. ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి.